నేను అనంతపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ నందు సీఈఓగా పనిచేస్తున్నాను. సోషల్ మీడియాలో నిన్న మొన్న మా బ్యాంకు రామ్నగర్ బ్రాంచ్లో అప్పు విషయంలో ఒక ఒక దుమారం లేపినారు. అందులో స్కీములు స్కాములు అని చెప్పి ఏదో ప్రచారం చేసినారు. ఈ విషయం అయితే నేను క్లి క్లియర్గా చెప్తున్నాను. రామ్నగర్ బ్రాంచ్లో రెండు లోన్లు ఇచ్చిన వా మాట వాస్తవమే. అందులో మార్టిగేజ్ చేసుకొని మా బ్యాంకు విధి విధానాలకు అనుకూలంగా ప్రతి ఒక్కటి అన్నీ ఫైల్ చేసుకొని మేము అప్పు ఇవ్వడం జరిగింది. ఇందులో ఎటువంటి అవకతవకలు జరగలేదు. ఈ రెండు లోన్లు గతంలో పాలకవర్గం లేనప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఈ రెండు లోన్లు ఇవ్వబడినాయి. ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండో తారీఖు ఈ రెండు లోన్లు మంజూరు చేయబడినాయి. ఈ రెండు లోన్లు ప్రస్తుతం అయితే రెండు అప్పులు పూర్తిగా చెల్లించబడినాయి. బ్యాంకుకు ఎటువంటి నష్టము సంభవించలేదు. మరియు ఈ రెండు లోన్లు తీసుకున్నప్పుడు మేనేజరు వాళ్ళ ఇంటి పక్కన ఉండే వాళ్ళకే అప్పులు ఇవ్వడం జరిగింది. వారికి ఏదో అనారోగ్య సమస్యలు ఏర్పడి మానవతా దృక్పథంతో ఖాతాదారులు లేకపోయినా కానీ అప్పులు ఇచ్చినారు. వారి ఖాతాల నుంచి డబ్బులు మంజూరు చేసినారు. ఇవన్నీ ఈ రెండు అప్పులు మార్టిగేజ్ చేసిన అప్పుదారుడు పూర్తిగా చెల్లించినారు. బ్యాంకుకి ఎటువంటి నష్టము కలిగించలేదు. కాకపోతే మీడియాలో సోషల్ మీడియాలో లేని విషయాలన్నీ ఉన్నట్టు అది ఎంతో ఎంతో జరిగినట్టు కొండలు కొండంత తెలియజేస్తూ దుమారం లేపి మా బ్యాంకుకు అప్రతిష్ట పాలు చేస్తున్నారు. మీ సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో వచ్చిన దానికి నేను ఈ విధంగా వివరణ ఇస్తున్నాను. బ్యాంకుకి ఎటువంటి నష్టము సంభవించలేదు. మరియు ఖాతాదారులకు, డిపాజిట్దారులకు నేను ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఈ బ్యాంకు నూరు సంవత్సరాలు పైబడి ఉన్న బ్యాంకు. ఇందులో ఎంతోమంది డిపాజిట్దారులు డిపాజిట్లు చేసుకున్నారు. ఈ వీటికన్నిటికీ ఎటువంటి నష్టము వాటిల్లలేదు. మరియు మేము దీనికి సంబంధించి ఈ ఈ అప్పు విషయంలో ఎవరైతే తప్పు చేశారో వారిపై క్రమశిక్ష తప్పనిసరిగా క్రమశిక్షణా చర్యలు తీసుకుంటాము. కాకపోతే రూల్స్ ప్రకారం మనం మీటింగ్ పాలకవర్గానికి నివేదించి వారి నుంచి తగిన నివేదికలు అందిన తర్వాత అతనిపై తప్పనిసరిగా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. మేము మార్టిగేజ్ లోన్ ఇచ్చేటప్పుడు వారి ఆస్తిని వా- ఆస్తి విలువను లెక్క కట్టిన తర్వాత అందులో మేము ముప్పై శాతం మాత్రమే అప్పిస్తాము. అందులో భాగంగా మేము ఈ ఆస్తు ఇరవై లక్షలు ఉన్నప్పటికీ నాలుగు లక్షలు మాత్రమే విలువ ఉన్నప్పటికీ నాలుగు లక్షలు మాత్రమే మంజూరు చేసినాము. బ్యాంకు రూల్స్ ప్రకారం ముప్పై పర్సెంట్కి మించి లోన్లు ఇవ్వడం లేదు. కాబట్టి మేము ఈ ఆస్తి విషయంలో ప్రతి విధా విధి విధానాల్ని తప్పనిసరిగా పాటిస్తామని తెలియజేస్తున్నాను.
ఈరోజు అర్బన్ బ్యాంక్ హెడ్ ఆఫీస్లో అన్నందు మేము మీకు తెలియజేయడం ఏమంటే, ఒక కేసు విషయమై పదే పదే ఈ సోషల్ మీడియాలో కొన్ని వార్తలు రావడం వల్ల దాని మీద మేము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాం. ముఖ్యంగా మా బ్యాంక్ ఎంప్లాయర్ పాలకవర్గం లేని సమయంలో ఒకటేదో చిన్న పొరపాటు జరిగిందని చెప్పేసి బ్యాంకు సిబ్బందే దాన్ని వెలికి తీయడం జరిగింది. దాన్ని రెక్టిఫై కూడా చేసేసినారని చెప్తా ఉన్నారు. కానీ మేము దాని మీద పాలకవర్గం మాకు తెలిసిన వెంటనే విచారణ కమిటీ వేశాము. ఆ విచారణ అది రిపోర్ట్ వచ్చిన తర్వాత నిజానిజాలు తెలుసుకొని అతని మీద మేము తీసుకునే పోయే చర్యలు చట్టానికి లోబడి అతని మీద తీసుకునే చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే బ్యాంకు కస్టమర్లు ఎవ్వరు కూడా దీన్ని నమ్మవద్దని, ఇలాంటి ఇవే ఇలాంటివి ప్రాపగండ చేసడానికి కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. దయచేసి ఇలాంటివి ఎవరు కూడా నమ్మద్దని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
అనంత జిల్లా ప్రజలకు, అర్బన్ బ్యాంక్ ఖాతాదారులకు, డిపాజిట్దారులకు నా నమస్కారం. గత నెల అర్బన్ బ్యాంక్ రామ్నగర్ బ్రాంచ్ నందు ఒక వ్యాపార లోన్ విషయంపై మా బ్యాంక్ మేనేజరు, మా పాలకవర్గం గత ఆరు నెలలకు ఒకసారి బ్యాంక్ మేనేజర్ని బదిలీలు చేస్తుంటుంది. ఆ బదిలీలో భాగంగా ఒక వ్యాపార లోన్ విచారణ చేయగా దాంట్లో ఏమనగా, గతం మేము లేనప్పుడు ఒక పాలకవర్గం మా లేనప్పుడు ఒక మార్టిగేజ్ లోన్ చేసి నాలుగు లక్షల రూపాయల లోన్ తీసుకోవడం జరిగింది. దాంట్లో ఏదైనా, ఎందుకంటే ఆ రోజు ఉండే మేనేజరు ఆ ఇంటి పక్క ప్రాసెస్ విధానం, బ్యాంకు నిబంధనలు ఏవైతే ఉన్నాయో మా ఆస్తిని మార్టిగేట్ చేసి ఆ రోజు లోన్ ఇవ్వడం జరిగింది. ఆ లోన్ ఇచ్చే టైంలో నలుగురు ఇంటి పక్కన అవసరాల నిమిత్తం మానవతా దృక్పథంతో ఆ రోజు ఆమె వచ్చి తన ఇంటిని తనఖా పెట్టి నాలుగు లోన్లు చేపించడం, ఆ ఇంటి పక్కన వాళ్ళతో ఆ ఆధారు పాన్ తీసుకొని రావడం, అది తీసుకుని చేయడం, లోన్ చేశాడు అతను మేనేజరు. మానవత ఆ రోజు ఏదో ఆమె హాస్పిటల్లో ఉంది, నాకు అర్జెంట్ కావాలి అంటే మనం అక్కడ ఉండే మేనేజర్ ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఆయనకి లోన్ ఇచ్చడం జరిగింది. బట్ విధానంలో తప్పులేదు, చేసిన పనిలో ఆయన మీద క్రమశిక్షణ తీసుకొని చెప్పి పాలకవర్గానికి మా మేనేజర్ నివేదించుకున్నాడు. దానికి సంబంధించి మా పాలకవర్గం కమిటీని వేయడం జరిగింది. కమిటీ యొక్క నివేదిక రాగానే ఆ ఉద్యోగి మీద ఏవైతే క్రమశిక్షణ చర్యలు ఉందో ఆ క్రమశిక్షణ చర్య తీసుకుంటుందని చెప్పి మా పాలకవర్గం తెలియజేస్తున్నాం. ఇది వంద సంవత్సరాల బ్యాంక్.
నీతి, నిజాయితీ, నిబద్ధతతో గత పాలకవర్గం నుండి ఇప్పుడు మనం కొత్తగా ఎన్నుకున్న పాలకవర్గం కూడా ఎవరైనా కూడా నీతి, నిజాయితీ, నిబద్ధతతో పనిచేసే విధంగా మా చైర్మన్ గారు అడుగులు వేస్తుంటారు. ఆ పారదర్శకంతో భాగంగా మేము ఈ ఎంక్వైరీని చేసాం. దాంట్లో మేము కూడా బా ఈ పారదర్శ ఈ పారదర్శక విషయంలో ఖచ్చితంగా నిఖచ్చితంగా ఉంటామని తెలియజేస్తున్నాం. ఈ బయట వచ్చే పుకార్లు ఎప్పుడూ నమ్మద్దండి. ఇవన్నీ గాసిప్స్ మాత్రమే. ఏదన్నా ఉంటే క్రమశిక్షణ పాలకవర్గం తీసుకుంటుంది ఉద్యోగం మీద. ఖాతాదారులకు నమ్మకానికి భరోసా ఈ అర్బన్ బ్యాంక్. ఎప్పుడైనా కానీ మా పాలకవర్గం ఎప్పుడు ఇలాంటి విషయాలపై చాలా కఠినంగా వ్యవహరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఇప్పుడు అవి లోన్స్ క్లియర్ అయిపోయినాయి సార్ అవి?
అవి క్లియర్ అయిపోయినాయండి.
ఓకే.